hydra వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే కూడా హైదరాబాద్ అంతా కూడా hydra అనేది చాలా ప్రభంజనం సృష్టిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటికే చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన, లేదా రాజకీయాల్లో ఉన్న ప్రభుత్వ అధికారులైనా సామాన్య ప్రజలైనా ప్రతి ఒక్కరిని కూడా hydra అయితే కూల్చివేతలు చేసుకొస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా చూసుకుంటే నిన్న హైదరాబాద్లోని జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న బాలకృష్ణ ఇంటికి అయితే hydra అధికారులు అయితే మార్కింగ్ చేయడం జరిగింది. రోడ్డు విస్తరణలో భాగంగా కీలకంగా చూసుకుంటే బాలకృష్ణ ఇల్లు ఏదైతే ఉందో దాదాపుగా ఆరు అడుగుల వరకు కూడా కూల్చివేతలు మొదలు పెట్టాలనేటట్టు నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ప్రత్యేకించి బాలకృష్ణ ఇల్లే కాకుండా ఇటువైపు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి అయిన జానారెడ్డి ఇంటికి కూడా మార్కింగ్ చేయడం జరిగింది. ఆల్రెడీ జానారెడ్డి పూర్తిగా దాని మీద ఖండింతూ ఎటువంటి స్థలం ఇచ్చేది లేదు, ఖచ్చితంగా రోడ్డు విస్తరణ అయితే నాకెందుకు అనేటట్టు ఖచ్చితంగా ఈ hydra కూల్చివేతలు జరిగితే నేను న్యాయపరంగా కోర్టుకు వెళ్తానని చెప్పి ఆయన ఆల్రెడీ ఛాలెంజ్ చేయడం జరిగింది. ఇటువైపు బాలకృష్ణ కూడా మరి ప్రస్తుతానికి అయితే ఆయన తరపు నుంచి ఎటువంటి స్పందన అనేది లేదు. మరి ఏం చేస్తారని చూడాలి. ఆయన ప్రస్తుతానికి చూసుకుంటే టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో తెలుగు సినిమాల్లో అగ్ర హీరో కింద ఉండడమే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని హిందూపురంలోని ఎమ్మెల్యేగా గత నాలుగో గత నాలుగు టర్ముల కింద ఆయన ఎమ్మెల్యే కింద చేయడం జరిగింది. టీడీపీ పార్టీలో ఒక కీలక నేతగా, సీనియర్ ఎన్టీఆర్ కొడుకుగా తనకంటూ కూడా ఒక ముద్ర వేసుకోవడం జరిగింది. మరి అలాంటి బా అలాంటి బాలకృష్ణ ఇంటికి hydra అధికారులు రావడం అనేది చాలా చర్చనీయాంశంగా మారిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే కే కేబీఆర్ పార్క్ చుట్టూ ఏదైతే ట్రాఫిక్ ఇష్యూస్ చాలా పెద్ద ఎత్తున ఉన్నాయో అవన్నీ కూడా తగ్గించే విధంగా రాబోయే రోజుల్లో ట్రాఫిక్ అనేది కొంత వెసులుబాటు ఉండే విధంగా రోడ్డు రవాణా సంబంధించిన అధికారులు ఎవరైతే ఉంటారో, ట్రాఫిక్ పోలీసులు ఎవరైతే ఉంటారో, ఇటువైపు జీహెచ్ఎంసీ అధికారులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా, hydra అధికారులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా కీలకంగా చూసుకుంటే ఇప్పుడు రోడ్డు విస్తరణలో భాగంగా ప్రత్యేకించి కూడా ఇటు బాలకృష్ణ ఇంటికి కానీ ఇటు మాజీ మంత్రి జానారెడ్డి ఇంటికి కానీ ఆరు అడుగుల వరకు కూడా కూల్చివేతలు చేపట్టి అక్కడ వరకు కూడా రోడ్డు విస్తరణ చేయాలి అనేటట్టు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీని మీద బాలకృష్ణ ఏ విధంగా స్పందిస్తారు, ఖచ్చితంగా కోర్టుకు వెళ్తారా లేదు అని అంటే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడించి కొంత ఈ విషయాన్ని పక్క పక్కద్రోవ పట్టించే విధంగా ఆయన ప్రయత్నం చేస్తారని చూడాలి. ఏదేమైనా సరే hydra మాత్రం ఏ విధంగా చూసుకున్నా సరే ఎంతమంది ప్రజలు వచ్చినా కానీ, ఇటు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ప్రజలు వచ్చినా కానీ, లేదంటే ప్రతిపక్షాల నుంచి ప్రజలు వచ్చినా కానీ, లేదంటే ఇంకొక స్థాయి విధంగా ప్రజలు వచ్చినా కానీ ఖచ్చితంగా hydra కూల్చివేతలు అనేవి వందకు వంద శాతం జరుగుతాయని చెప్పి గతంలోనే hydra కమిషనర్ అయిన రంగనాథ్ అయితే తెలియజేయడం జరిగింది. మరి ఇప్పుడు బాలకృష్ణ ఇంటికి దగ్గర దాదాపుగా ఆరు అడుగుల వరకు, మరి ఈ ఆరు అడుగుల వరకు కూడా ఈ స్థలంలో ఏవైతే ప్రహరీ గోడలు ఉన్నాయో అవన్నీ కూడా కూల్చివేస్తారా లేదని చూడాలి. ఖచ్చితంగా మొన్నటి వరకు ఏదైతే hydra మీద కొన్ని ఆరోపణలు అయితే ఉండేవి, కీలకంగా చూసుకుంటే సామాన్యుల మీదే ఈ hydra కూల్చివేతలు, బలమైన నేతలు కానీ లేదంటే రాజకీయ నేతలు, సినీ రాజకీయ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎలాంటి hydra కూల్చివేతలు అనేవి జరగవు అనేటట్టు గతంలో కొన్ని ఆరోపణలు రావడం అయితే జరిగింది. గతంలో వచ్చిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటికి భిన్నంగా ఖచ్చితంగా వ్యవహరిస్తారా లేదనంటే అవన్నీ కూడా కూల్చివేస్తారా అనేది మనం అయితే ఎదురు చూడాలి. ఏదేమైనా సరే బాలకృష్ణ ఇంటికి అయితే ఫైనల్ గా hydra వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఫైనల్ గా బాలకృష్ణ జై బాలయ్య ఏం చేస్తారని మనం అయితే చూడాలి.